మరి అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు 52వ డివిజన్లో మల్లికార్జునపేట వాటర్ ట్యాంకీ కడగటం జరుగుతూ ఉంది. ఇందులో మరి వాటర్ సెక్షన్ సిబ్బంది వారితో పాటు నేను కూడా పాల్గొనడం జరిగింది. నా పేరు ఉమ్మడి వెంకటేశ్వరరావు, అందరూ చంటి అంటారు. 52వ డివిజన్ కార్పొరేటర్ని. మరి ప్రజల ఆరోగ్యం పట్ల మున్సిపల్ కమిషనర్ గారికి కానివ్వండి, అదేవిధంగా సిబ్బందికి కానివ్వండి, మరి ఎంతో శ్రద్ధలతో మరి ప్రతి నెల కూడా ఈ వాటర్ ట్యాంకులు కడిగే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కూడా ఇప్పటికి 9వసారి వాళ్ళ ట్యాంకీలో జరగటం నేను మరి ప్రజల ఆరోగ్యాల పట్ల ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేశారు. మనం కూడా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కూడా మనం ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా కార్పొరేటర్లుగా మా బాధ్యత అది. అందుకనే మరి ఈ ట్యాంకీ అనేది 1,50,000 లీటర్లు మరి ఎన్నో వేల కుటుంబాలకు ఉపయోగపడుతూ ఉంటాయి. మరి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలంటే మంచినీళ్ళు, మరి మంచి శుద్ధి చేసిన నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే మరి ఈ ట్యాంకీ వల్ల బ్రాహ్మణ వీధి, ఉప్పరవాగు, కాంచనపల్లి వారి వీధి, అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి, సన్యాసి వీధి, మరి బ్రాహ్మణ వీధి సుమారుగా కూడా కోమలిలా దాకా వెళ్తాయి. మరి అటు రోడ్లో కూడా మరి నీళ్ళని ఉపయోగించుకుంటూ ఉంటారు. అట్లాగే రాయని వారి వీధి, అట్లాగే గుంటూరు వారి సందు, అట్లాగే ఇన్ని వీధులు రథం దాకా కూడా ఈ నీళ్ళే వాడుకుంటూ ఉంటారు. మరి వీళ్ళందరూ ఆరోగ్యం పట్ల కూడా మనం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది కనుక మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు ఆదేశాల ప్రకారం కూడా ప్రతి డివిజన్లో కూడా ట్యాంకీలు కడిగే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా మరి కాచి చల్లార్చిన నీళ్ళే తాగండి. మీ బాధ్యత మేము చెప్పడమే కాదు, మీ బాధ్యత కూడా కొద్దిగా ఉంటుంది. మరి అదేవిధంగా కూడా ఈ చెత్త కూడా కాలువలో వేయమాకండి. దయచేసి శానిటరీ సిబ్బంది వచ్చినప్పుడే వారికి చెత్తనివ్వండి. అదేవిధంగా కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీ ఆరోగ్యం బాధ్యత మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారు, అట్లాగే మేయర్ గారు, అట్లాగే కార్పొరేటర్లు చూసుకుంటారని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరూ కూడా మీ సహకారం కూడా మరి కార్పొరేషన్కి అవసరం. మరి ఎందుకంటే ఇవాళ మలేరియా కానీ రకరకాలుగా కూడా ఇబ్బంది ఉంది. స్వచ్ఛ భారత్లో విజయం సాధిస్తున్నామంటే అది ప్రజలందరూ సహకారం. మీరు కూడా ఏంటంటే కాలువ లేకుండా దయచేసి ఇది ముఖ్యంగా వినాల్సిన విషయం, కాలువలో చెత్త వేయకుండా మీ సిబ్బంది వచ్చినప్పుడే వారికి ఇచ్చినట్లయితే వారు తీసుకెళ్ళి పడేస్తారు. వాళ్ళు లేదు ఎడల మీరు ఎన్నపోయినా లేకపోతే లేకపోయినా అప్పుడు ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు కిందకి వెళ్ళేటప్పుడు అక్కడ డంపర్ బిన్స్ ఉంటే మీకు అందుబాటులో అక్కడ దాంట్లో వేయాలి చెత్త చెదారం కవర్లు, అంతేగాని కాలువలో వేయొద్దని దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ కాచి చల్లార్చిన నీళ్ళనే తాగాలని మనసారా కోరుకుంటా ఉన్నా.